నేను వచ్చాను, నేను చూశాను, నేను జయించాను అని పలికినది ఎవరు? ఏ JL mill, B జూలియన్ సీజర్, C Dasarathi, D Aristotle. Answer is B జూలియన్ సీజర్. అవసరమైతే చిరిగిన చొక్కా తొడుక్కో, కానీ ఒక మంచి పుస్తకాన్ని కొనుక్కో అని పలికినది ఎవరు? ఏ నెపోలియన్, బి జేఎల్ మిల్, సి గురజాడ అప్పారావు, డి కందుకూరి వీరేశలింగం. Answer is D కందుకూరి వీరేశలింగం. నాలో చివరి రక్తపు బొట్టు వరకు ప్రజల కోసం పోరాడుతాను అని పలికినది ఎవరు? ఏ ఇందిరా గాంధీ, బి మహాత్మా గాంధీ, సి శ్రీశ్రీ, D Bhagat Singh. Answer is ఏ ఇందిరా గాంధీ. సంస్కారం లేని చదువు వాసన లేని పువ్వు వంటిది అని పలికినది ఎవరు? ఏ మహాత్మా గాంధీ, బి రవీంద్రనాథ్ ఠాగూర్, సి భగత్ సింగ్, డి శ్రీశ్రీ. ఆన్సర్ is ఏ మహాత్మా గాంధీ.
నిజాలను నిర్లక్ష్యం చేస్తే అవి రెట్టింపు శక్తితో ప్రతీకారం తీర్చుకుంటాయి అని పలికినది ఎవరు?
ఏ సర్దార్ వల్లభాయ్ పటేల్, బి శ్రీశ్రీ, C BR Ambedkar, D Balagangadhar Tilak.
Answer is A సర్దార్ వల్లభాయ్ పటేల్.